ఏలియన్స్, గ్రహాంతర వాసులు. ఈ పేరు వినగానే ఏదో తెలియని క్యూరియాసిటీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా. ఏలియన్స్ భూమిపైకి వస్తుంటాయని ఇప్పటికే చాలా కథనాలు వచ్చాయి. అలాగే దీన్ని బేస్ చేసుకుని చాలా సినిమాలు కూడా వచ్చాయి. అమెరికాలో అయితే ఏకంగా ఏలియన్స్పై ప్రయోగాలు చేస్తున్నారని, అక్కడ కొన్ని ఏలియన్స్ను సైతం బంధించారని ఇలా ఎన్నో పుకార్లను మనం వింటూనే ఉన్నాం. అయితే వీటిలో ఎంతవరకు నిజం ఉందన్న విషయంపై మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ రాలేదు. అయితే ఏలియన్స్ నిజంగా ఉన్నాయని నమ్మేవారు చాలామంది ఉన్నారు. అండ్ శాస్త్రవేత్తలు సైతం ఈ ఏలియన్స్ ఉన్నాయని బలంగా నమ్ముతారు. కానీ ఆశ్చర్యకరంగా ఒక వ్యక్తి అయితే ఈ ఏలియన్స్ కోసం ఒక గుడిని నిర్మించారు. తమిళనాడులో సేలం జిల్లాలోని మల్లముపంపట్టి అనే ప్రాంతంలో లోగనాథన్ అనే ఈ వ్యక్తి ఏలియన్స్ కోసం ఆలయాన్ని నిర్మించారు. 11 అడుగుల లోపల సెల్లార్లో ఆలయం నిర్మించి ఏలియన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆయన ఈ ఏలియన్స్ని శివుడే సృష్టించారని అంటారు. అండ్ తాను ఏలియన్స్తో మాట్లాడానని, ఈ దేవాలయ నిర్మాణానికి కూడా ఏలియన్స్ అనుమతి తీసుకున్నానని చెప్పారు. ప్రపంచంలోని గ్రహాంతరవాసుల కోసం తానే మొదటి ఆలయాన్ని నిర్మించానని కూడా లోగనాథన్ చెప్పారు. అండ్ భూమిపై వచ్చే ప్రకృతి వైపరీత్యాలను నివారించే శక్తి గ్రహాంతరవాసులకు ఉందని ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. అంతేకాకుండా ఏలియన్స్ను ప్రత్యేకంగా ఎలా పూజించాలో కూడా వివరించారు. అరటి ఆకును శరీరానికి చుట్టుకుంటే గ్రహాంతరవాసుల నుంచి వచ్చే రేడియేషన్ నుంచి తప్పించుకోవచ్చని పేర్కొన్నారు. ఇంకా అతని ఉద్దేశంలో మనం ఏలియన్స్ని పూజించడం వల్ల మన జీవితం అండ్ మన కెరీర్ అభివృద్ధి చెందుతాయని అతను నమ్ముతున్నారు. అండ్ ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు ఈ ఏలియన్స్కి సంబంధించిన చాలా విషయాలు దాచిపెడుతున్నాయని కూడా పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఈ ఏలియన్ టెంపుల్ గురించి మీరేమనుకుంటున్నారు? మీరు నిజంగా ఏలియన్స్ ఉన్నాయని నమ్ముతున్నారా లేదా? మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.